నిర్భయ వంటి పవర్ఫుల్ చట్టాలు తీసుకొచ్చిన మృగాళ్లు రెచ్చిపోతూనే ఉన్నారు. మహిళలపై అత్యాచారాలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. చెన్నైలో ఓ టెక్కీపై జరిగిన కీచక పర్వం కలకలం రేపుతోంది. చెన్నైలో IT ఉద్యోగం చేస్తున్న విజయవాడకు చెందిన యువతిపై దుండగులు దాడి చేసి ఆపై అత్యాచారం చేశారు. కామచిపుల్లా జిల్లా తాళంబూర్లో ఓ ప్రముఖ IT కంపెనీలో యువతి పనిచేస్తోంది. సోమవారం రాత్రి విధులు ముగించుకుని తన రూమ్కు వెళుతుండగా సేమంచేరి ప్రాంతంలో మలుపు వద్ద ఆమెపై కొందరు వ్యక్తులు ఐరన్ రాడ్తో దాడి చేశారు. అనంతరం గ్యాంగ్ రేప్ చేశారు. బాధితురాలి వద్ద ఉన్న ఐఫోన్, బంగారం నగదును లాక్కెళ్లారు. ఆమె స్కూటీని అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. దుండగులు పారిపోయిన తర్వాత రోడ్డు మీదకొచ్చి స్పృహ తప్పి పడిపోయింది బాధితురాలు. దారిలో వెళుతున్న వారు ఆమెను చూసి పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాధితురాలిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే ఆమె పరిస్థితి విషమించడంతో గ్లోబల్ హాస్పిటల్ కు తరలించారు. అనంతరం మంగళవారం విజయవాడ పోలీసులకు సమాచారం అందించారు. విజయవాడ పోలీసులు యువతి తల్లిదండ్రులను ఫోన్లో సంప్రదించడానికి ప్రయత్నించగా అందుబాటులో లేరని తెలిసింది. దీంతో బాధితురాలు సోదరికి సమాచారం అందించినట్లుగా విజయవాడ పోలీసులు తెలిపారు. చెన్నైలో ఏపీకి చెందిన టెక్కీపై అత్యాచార ఘటనకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి కార్తీక్ నుండి తెలుసుకుందాం. కార్తీక్, అసలు ఈ ఘటన జరిగి ఐదు రోజులు కావస్తున్నా ఎందుకు పోలీసులు తాత్సారం చేశారు? అసలు ఈ ఘటన ఏ విధంగా జరిగింది?
ఆ దేవి, చెన్నై శివారు ప్రాంతంలోని ఓ IT కంపెనీలో టెకీగా పనిచేస్తున్నటువంటి లావణ్యారెడ్డి ఒక ఐదు రోజుల క్రితం అర్ధరాత్రి పదకొండు గంటల ప్రాంతంలో తన డ్యూటీ ముగించుకుని తిరిగి రూమ్ కి వెళ్లే సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఏదైతే రూమ్ కి ఆఫీస్ కి వెళ్ళడానికి కొంత నిర్మానుష నిర్మానుష ప్రదేశం ఉంది. ఈ నిర్మానుష ప్రదేశంలో వెళ్తున్న సమయంలో కొంతమంది దుండగులు ఆమెను అడ్డగించి ఆమె దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువుల్ని ఐఫోన్ తో పాటు ఏదైతే నగదు నగలను అన్నింటినీ కూడా దోచుకున్న అనంతరం ఆమె పైన కూడా అత్యాచారం చేశారు. అనంతరం ఆమెని రాడ్డుతో బలంగా కొట్టడంతో ఆమె తలకు తీవ్ర గాయం అయింది. అటు తర్వాత ఆమెను తీసుకువెళ్లి పక్కనే ఉన్నటువంటి పొలాల్లో పడేసి వెళ్ళిపోయారు. అయితే రెండు రోజుల తర్వాత అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆ మరుసటి రోజు ఉదయం ఆ రైతులు, అక్కడ ఉన్న రైతులు, పొలాల్లోకి వచ్చిన రైతులు ఆమెను గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వెంటనే తీసుకువెళ్లి ఆమెను గ్లోబల్ హాస్పిటల్లో జాయిన్ చేసినప్పటికీ అప్పటికే ఆమె పరిస్థితి చాలా విషమంగా ఉందని తెలుస్తుంది. అయితే ఆమెకు సంబంధించినటువంటి ఎటువంటి ఆధారము కూడా తమిళనాడులోని కాంచీపురం పోలీసులకు దొరకలేదు. కేవలం ఐడి కార్డు కూడా ఆమె ఒంటి మీద ఎక్కడా లేకపోవడంతో ఆ బట్టలన్నీ కూడా విచ్చలవిడిగా ఎటువంటి అటు పడి ఉన్నాయి. దీంతో ఆమెని ఫస్ట్ మొదటి చికిత్సగా ఆసుపత్రికి తరలించారు. అయితే ఆమె ఎవరు అనేది మాత్రము పోలీసులకు కనుక్కోవడానికి కూడా చాలా రెండు మూడు రోజులు సమయమే పట్టింది. ఎందుకంటే కాంచీపురం జిల్లా ఎస్పీ కూడా ఆమె పేరు తప్ప ఇంకా ఎటువంటి సమాచారం లేదని కూడా మనకు తెలిపిన పరిస్థితి కనపడుతుంది. అయితే అక్కడే ఉన్నటువంటి IT కంపెనీలో లావణ్యారెడ్డి అనే పేరుతో ఎవరైనా ఉన్నారా అనే దానిపైన కూడా పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తును ప్రారంభించారు. అయితే ఒక తెలుగు విద్యార్థిని మీద చెన్నైతో పాటు తమిళనాడు ప్రాంతాల్లో వరుసగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. అందులో భాగంగానే ఇది కూడా అనుకోవచ్చు. ఎందుకంటే తెలుగు విద్యార్థుల్లో సామాన్యంగా ఎక్కువ మంది ఉండరు, చాలా తక్కువ మందిలో ఉండడంతో ఒంటరిగా వెళ్తున్న ఈ అమ్మాయిని కేవలం టార్గెట్ చేసుకుని ఈ ఘటన చేసినట్టుగా కూడా అనుమానిస్తున్నారు. చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులే ఈ ఘటనకు పాల్పడినట్టుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఖచ్చితమైన సమాచారంతోనే
అంటే కార్తీక్, దర్యాప్తు ఏ దిశగా కొనసాగుతోంది? గతంలో రైళ్లలో భయాందోళనకు గురి చేసి స్టూడెంట్స్ కర్రలు కత్తులతో దాడికి పాల్పడిన ఘటనలు మనం చూసాం ఈ రెండు నెలల కాలంలో. దానికి దీనికి ఏమైనా లింక్ ఉండుండొచ్చా?
ఆ ఖచ్చితంగా దేవి. అయితే కాంచీపురం జిల్లాలోని ఈ మీరు మీరు చెప్పినట్టు ఏదైతే కత్తులతో పాటు ట్రైన్లో వెళ్తున్నటువంటివన్నీ కూడా కాంచీపురం జిల్లా ప్రాంతంలోనే ఎక్కువగా చోటు చేసుకున్నాయి. అయితే వాటికి వీటికి ఎటువంటి సంబంధం ఉన్న కోణంలో కూడా ఆరా తీస్తున్నారు. మరోవైపు ఆ అమ్మాయికి స్థానికంగా ఎటువంటి పరిచయాలు ఉన్నాయనే దానిపైన కూడా పోలీసులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. అయితే విజయవాడకి చెందిన అమ్మాయి అన్న పదం మాత్రమే అక్కడ ఉన్నటువంటి పోలీసులకు కూడా తెలుసు. అయితే పూర్తి స్థాయి సమాచారం కోసం మాత్రము విజయవాడ పోలీసులకు కూడా తమిళనాడు పోలీసులు సమాచారం అందించారు. దానిపైన కూడా పూర్తి వివరాలు సేకరించాల్సిన అవసరం ఉంది. మరోవైపు తల్లిదండ్రులకు కూడా వారికి సమాచారం అందించాలన్నా సరే వారు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారన్న దానికి కూడా దానిపై కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి క్లారిటీ లేదని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో దర్యాప్తు అనేది చాలా నెమ్మదిగా సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే IT కంపెనీలకు సంబంధించి పూర్తి డేటా తీసుకొని ఉద్యోగం ఇస్తారన్న నేపథ్యంలో IT కంపెనీలు కూడా ఏ కంపెనీకి చెందిన అమ్మాయిని చెప్పడానికి కూడా IT కంపెనీలు కూడా సాహసించడం లేదు. ఒకవేళ చెప్తే బ్రాండ్ నేమ్ దెబ్బతింటుందన్న ఆ అనుమానంతో కూడా వాళ్ళు బయటికి వివరాలు చెప్పడం లేదని కూడా మనకు తెలుస్తూ ఉంది.
అంటే కార్తీక్, ఘటన జరిగి ఐదు రోజులైంది.
దేవి,
ఆ అమ్మాయిని రెండు హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. కానీ చెన్నై పోలీసులు ఎందుకు తాత్సారం చేస్తున్నారు? ఘటన జరిగిన ప్రాంతానికి ఎంఎన్సీ కంపెనీకి మధ్య కొంత ఇంటీరియర్ ప్లేస్ ఉంది. అంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఎంఎన్సీ కంపెనీలోనే అమ్మాయి పనిచేస్తుంది. సో that అక్కడ ఉన్నటువంటి వాళ్ళ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ రావట్లేదా?
ఖచ్చితంగా దేవి, అయితే ఏదైతే ఆ అమ్మాయి పనిచేస్తున్నటువంటి కంపెనీకి సంబంధించి చాలా కంపెనీలు అదొక IT hub అని చెప్పుకోవచ్చు. అయితే అక్కడ లావణ్యారెడ్డి అనే పేరుతో ఎవరు ఉన్నారనేది మాత్రము పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టారు. అయితే కంపెనీలన్నీ కూడా ఆమె ఎక్కడ పనిచేస్తుంది, తమ కంపెనీలో పనిచేస్తుందని చెప్పడానికి కూడా వారు సాహసించడం లేదు. ఎందుకంటే ఒక బ్రాండ్ నేమ్ దెబ్బతింటుంది, తమ కంపెనీకి సంబంధించినటువంటి ఒక అమ్మాయికి రక్షణ కల్పించడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతాయన్న నేపథ్యంలో కూడా IT కంపెనీలు కూడా పూర్తి స్థాయిలో పోలీసులకు సమాచారం అందివ్వట్లేదని కూడా మనకు తెలుస్తుంది. పోలీసులు కూడా గట్టిగా అడిగే ప్రయత్నం చేస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో వారిద్దరి మధ్య కోఆర్డినేషన్ లేకపోవడంతో కేసు అనేది చాలా ముందుకు సాగడం లేదని చెప్పుకోవచ్చు.
అంటే లావణ్యారెడ్డి కాన్షియస్ లోనే ఉందా?
అయితే
తనే సమాచారం ఇవ్వడానికి మాట్లాడుతోందా? ఏమన్నా కేవలం పేరు మాత్రమే చెప్తోందా? టెకీ అని ఎలా వాళ్ళు ఐడెంటిఫై చేయగలిగారు?
దేవి, ఏదైతే మొదటి రోజు గాయపడిన వెంటనే ఉదయం ఆసుపత్రికి తీసుకెళ్లే సమయంలోనే తల పైన తల కుడి కంటి పైన రాడుతో బలంగా కొట్టడం జరిగింది. దీంతో ఆమె మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ రాడ్డుతో కొట్టిన ప్రాంతంలో మాట్లాడుతుంటే బ్లడ్ బ్లీడింగ్ కావడం వలన ఆ అమ్మాయి ఒకటి రెండు మాటలు తప్పితే ఆ సమయంలో ఇంకేం మాటలు మాట్లాడలేకపోయింది. అయితే అటు తర్వాత కూడా ఆమె పూర్తిగా అపరమానసిక స్థితిలోనే ఉంది. ఇప్పటికీ కూడా ఆమె అదే పరిస్థితి ఉందని కూడా అధికారులు చెప్తున్నారు. ఏదైతే గాయపడిన లావణ్యారెడ్డి పూర్తి స్థాయిలో కోలుకున్నాక ఆమె చెప్పే ఆధారాలపైనే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసే అవకాశం ఉందని అంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. దేవి
అంటే పేరెంట్స్ ఎందుకు అందుబాటులో లేరు? వాళ్ళ సిస్టర్ కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పేసి సమాచారం అందుతుంది. ఏంటి డీటెయిల్స్ ఏంటి?
ఆ దేవి ఖచ్చితంగా దేవి, అయితే ఏదైతే అమ్మాయికి లావణ్యారెడ్డికి సంబంధించినటువంటి ఎటువంటివి వస్తువులు కానీ ఎటువంటి ఐడి కార్డు కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో కనబడకపోవడంతో కాంచీపురం పోలీసులు ఇన్ని రోజులుగా పాటు దర్యాప్తు కొనసాగించడానికి వాళ్ళు ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు. అయితే ఎక్కడ ఎలాంటి క్లూ దొరకపోవడంతో కనీసం IT కంపెనీలు కూడా సహకరించకపోవడంతోనే చివరి స్థాయిగా చివరి స్థాయిలో విజయవాడ పోలీసులకు సమాచారం అందించారు. అయితే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టినప్పటికీ ఎవరు తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ సిస్టర్ ఎవరు, వాళ్ళ ఫ్యామిలీ ఏంటనేది కూడా విజయవాడ పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే మరికొద్ది గంటల్లోనే లావణ్యారెడ్డి పూర్తి స్థాయిలో కోలుకుని మాట్లాడే అవకాశం ఉందంటూ మాత్రం డాక్టర్లు చెప్తున్నారు. ఒకవేళ లావణ్యారెడ్డి మాట్లాడితే కానీ అసలు ఎవరు లావణ్యారెడ్డి పైన దాడి చేశారు, ఏం జరిగిందన్న దానిపైన పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఫైనల్ గా చెప్పండి కార్తీక్, ఆ చుట్టుపక్కల ఏమి సీసీటీవీ ఫుటేజెస్ లేవా? ఎంఎన్సీ కంపెనీలకు సంబంధించి ఆ ఆ చుట్టుపక్కల హాస్టల్స్ కానీ అటువంటి ఇన్ఫర్మేషన్ ఏమన్నా వస్తుందా?
దేవి, ఈ కాంచీపురం జిల్లా చెన్నై ఈ మధ్యలో ఒక IT hub అనేది, ఈ IT hub కి దూరంలోనే ఒక హైవే కూడా ఉంది. ఈ హైవే మధ్యలో దాదాపు ఒక కిలోమీటర్ ప్రాంతంలో అసలు ఎటువంటి సీసీ కెమెరాలు కానీ ఏమీ లేవు. చాలా నిర్మానుష్యమైన ప్రాంతం అది. ఈ నిర్మానుష్యమైన ప్రాంతంలో సాధారణంగా రూమ్ కి వెళ్లాల్సిన వాళ్ళందరూ కూడా అటువైపుగానే వెళ్తూ ఉంటారు. అయితే అదే సమయంలోనే ఆ టైంలో లెవెన్ థర్టీ ఆ టైంలో వెళ్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. కాబట్టి అక్కడ ఆ ప్రాంతంలో ఎవరు ఇతర IT ఉద్యోగులు కూడా ఎవరు లేకపోవడం కూడా ఈ పరిణామాలకు దారి తీసిందని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా దాడి చేసిన వెంటనే పక్కనే ఉన్న పొలాల్లో పడేసినప్పటికీ కూడా గుర్తించలేకపోయారంటే మనం పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఉదయాన్నే వచ్చిన రైతులు కొంతమంది అక్కడే ఉన్నటువంటి పోలీసులకు సమాచారం అందించడంతో ఈ వ్యవహారం బయటకు వచ్చింది. లేదంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి చనిపోయే అవకాశం ఉందంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. దేవి.
All right Karthik, thank you. Nirbhaya వంటి పవర్ఫుల్ చట్టాలు తీసుకొచ్చిన మృగాళ్లు రెచ్చిపోతూనే ఉన్నారు. మహిళలపై అత్యాచారాలు అంతకంతకు పెరిగిపోతూనే ఉన్నాయి. చెన్నైలో ఓ టెకీపై జరిగిన కీచక పర్వం కలకలం రేపుతోంది. చెన్నైలో IT ఉద్యోగం చేస్తున్న విజయవాడకు చెందిన యువతిపై దుండగులు దాడి చేసి ఆపై అత్యాచారం చేశారు. కామచిపు జిల్లా తాళంబూర్లో ఓ ప్రముఖ IT కంపెనీలో యువతి పనిచేస్తోంది. సోమవారం రాత్రి విధులు ముగించుకుని తన రూమ్కు వెళుతుండగా సేమంచేరి ప్రాంతంలో మలుపు వద్ద ఆమెపై కొందరు వ్యక్తులు ఐరన్ రాడ్తో దాడి చేశారు. అనంతరం గ్యాంగ్ రేప్ చేశారు. బాధితురాలి వద్ద ఉన్న ఐఫోన్, బంగారం, నగదును లాక్కెళ్లారు. ఆమె స్కూటీని అక్కడే వదిలివేసి వెళ్లిపోయారు. దుండగులు పారిపోయిన తర్వాత రోడ్డు మీదకొచ్చి స్పృహ తప్పి పడిపోయింది బాధితురాలు. దారిలో వెళుతున్న వారు ఆమెను చూసి పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాధితురాలిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే ఆమె పరిస్థితి విషమించడంతో గ్లోబల్ ఆసుపత్రికి తరలించారు. అనంతరం మంగళవారం విజయవాడ పోలీసులకు సమాచారం అందించారు. విజయవాడ పోలీసులు యువతి తల్లిదండ్రులను ఫోన్లో సంప్రదించడానికి ప్రయత్నించగా అందుబాటులో లేరని తెలిసింది. దీంతో బాధితురాలి సోదరికి సమాచారం అందించినట్లుగా విజయవాడ పోలీసులు తెలిపారు.